ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను, రైతు ప్రయోగశాల నుండి. ఈరోజు మనం గుగులోత్ బాలు గారు, భగవాన్ నాయక్ తాండా, ఏన్కూరు మండలం, ఖమ్మం జిల్లాకి చెందిన రైతు యొక్క మిరప తోటలోకి రావడం జరిగింది. వారు ఏ రకం మిరపని సాగు చేశారు, ఎంత దిగుబడి తీస్తున్నారు అనే దాని మీద వారితోటి మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే అండి బాలు గారు.
నమస్తే అండి.
మీరు ఈ వెరైటీ, ఇది ఏం వెరైటీ చేశారండి?
వారాయి
Varahi, star values agri genetics వారి వారాహి.
వారి వారాయి వారాయి
ఓకే, ఇది ఈ సంవత్సరం కొత్తగా వేశారా?
ఈ సంవత్సరమే కొత్తగా వేసినాం మేము, కొత్తగా వేసినాం,
ఈ సంవత్సరం కొత్త వేశారు. ఓకే, మీరు ఈ విత్తనాన్ని సొంతంగా నారు పోసి పెంచుకున్నారా లేకపోతే నెట్లో పెంచిచ్చారా?
నెట్లోనే పెంచాం.
నెట్లో పెంచిచ్చారు. అంటే మీకు దగ్గరలో ఉన్న నెట్లో పెంచిచ్చారు. విత్తనం మీరే కొనుక్కొని వాళ్ళకి నెట్ వాళ్ళకి
ఇత్తనం మేమే కొనుక్కొని ఖమ్మం వెంకటకృష్ణ వాళ్ళు అక్కడ కొనుక్కొని నర్సరీ ఇచ్చి మేము మొక్కలు తీసుకొచ్చి ఇటు నాటాం.
నాటారు. ఓకే, ఎన్ని ఎకరాలండి ఇది?
ఈ ఎకరన్నర ఉంటుందండి.
ఎకరన్నర. ఎన్ని ప్యాకెట్లు పోపించుకున్నారు?
అంటే నేను తెచ్చింది ఒక పదిహేను ప్యాకెట్ల దాకా తెచ్చా. నర్సరీలో ఇచ్చి ఇక ఎన్ని ప్యాకెట్లు అంటే పన్నెండు ప్యాకెట్ల దాకా పడ్డాయి.
ఇది ఏ నెలలో తిరగనాటారండి? ఏ నెలలో తిరగనాటారు దీన్ని?
వేయటం అంటే నాలుగు నాలుగు ఐదు నెలలు దాకా అవుతుంది, నాలుగు నెలలు అవుతుంది.
నాలుగు నెలలు తిరగనాటి నాలుగు నెలలు అవుతుంది. నా నారుమట్లు ఎన్ని రోజులు ఉంచారు?
నలభై రోజుల దాకా ఉంచాము.
నలభై రోజులు.
నలభై.
ఓవరాల్గా ఇప్పుడు ఈ యొక్క నాలుగు నెలలు అంటే నాలుగు నూట ఇరవై రోజులు, ఈ యొక్క నలభై రోజులు, నూట అరవై రోజులు పైరు. ఇది మిరప మొత్తం పైదాకా పండటానికి వచ్చింది కదా, మరి కోత ఎప్పుడు మొదలు పెడతారు?
ఈ సంక్రాంతి వెళ్ళిన తర్వాత కోత కొబ్బిద్దామని ఇక కాయలు ఉన్నాయి, ఇక పచ్చి అయిపోతే ఆగింది.
ఓకే ఓకే సరే. ఈ వెరైటీ మొదటి నుంచి ఈ నాలుగు నెలల్లో చిన్న వయసు నుంచి దాని పెరుగుదల ఎలా ఉంది, ఏమేమి మందులు కొట్టారు, ఎన్నిసార్లు బలాలు ఇచ్చారు, ఎంత ఖర్చు పెట్టారు చెప్పండి.
బందు కట్టలంటే ఎకరానికి ఒక ఇరవై కట్టల దాకా వేసినాం. మందు అంటే ఇక మార్చి మార్చి ఆ ఎక్స్పో నాసై మార్చి మార్చి కొట్టాము.
కొట్టారు. ఇప్పటికి ఇప్పుడు ఇంకొక వారం రోజుల్లో, అంటే ఇంకా పది పదిహేను రోజుల్లో కోతకి వెళ్తున్నారు కదా.
అవునండి,
ఇప్పటికి వరకు మీకు ఆల్రెడీ ఎన్ని సంవత్సరాల నుంచి మీరు మిరపేస్తున్నారు?
ఇరవై సంవత్సరాల దాకా నుంచి చేస్తాను.
ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్నారు. ఇప్పటికి మీకు ఈ చేలో ఇప్పుడు కోత కోసే ముందు సుమారుగా ఎంత కాయ, ఎన్ని క్వింటాల దిగుబడి ఉందని అనుకుంటున్నారు మీరు?
పండు పండిన కాయ, ఇప్పుడు వరకు పడ్డ కాయ,
పండిన కాయ ఇప్పుడు కోసే కోత, పండిన కాయ పచ్చికాయ మొత్తం కలిపి
పచ్చికాయ మొత్తం ఎకరానికి ముప్పై క్వింటలు పక్కా వస్తుందండి. ఇప్పుడు కాసిన వరకు
కాసిన వరకు ఇప్పటికే ముప్పై క్వింటాలు వచ్చింది ఎకరానికి.
వస్తుంది ఎకరానికి.
ఇంకొక వారం రోజుల్లో కోత కోసిన తర్వాత కొంచెం చెట్టు ఫ్రీగా అయిన తర్వాత, విశాలంగా అయిన తర్వాత మళ్ళీ ఇంకా మూడు నెలలు ఉంది పంట పండించడానికి.
అవును అవును.
మనకి ఇక్కడ మార్చి వరకు అని చెబుతున్నారు.
ఇప్పుడు
మార్చి వరకు పంటలు పండుతాయి మిర్చి, మార్చి ఏప్రిల్లో కూడా కోతలు కోస్తాము ఇంతకుముందు అని అంటున్నారు. ఆ లెక్కన వేసుకుంటే ఇంకా మళ్ళీ కూడా దిగుబడి పెరిగే అవకాశం ఉంది ఉంది
వచ్చే ఛాన్స్ ఉంది. అయినా మనకి ముప్పై క్వింటాలు పడింది. తర్వాత పడినా పడకపోయినా ఇక మనకి సరిపోయింది.
సరిపోయింది. నీకు తృప్తి పడుతున్నావు.
ఇక
ముప్పై క్వింటాలు చేతికి వచ్చిందని అంటే ఈ ఈ స్థాయి కాపు వచ్చినందుకు నువ్వు తృప్తి పడుతున్నావు.
ఇక
ఇక తర్వాత వచ్చేది రాని సంబంధం లేదు, దైవా దైవాధీనం.
తృప్తి పడుతుంది కదా, వచ్చింది సంబంధం లేదు అంతే ఇక.
ఈ నాలుగు నెలలకి పడ్డ కష్టానికి అయితే మట్టుకి నువ్వు తృప్తి పడుతున్నావు.
అవును
ఈ వెరైటీ అంటే నీకు ఈ కాపు చిక్కదనము ఇదంతా చాలా అసలు అసలు పుట్టుకోవటానికి కూడా ఖాళీ లేదు.
అవును ఎక్కడ చూసినా కాలే
అసలు నీకు ఎక్కడా కూడా అసలు సాలు కానీ మొక్క కానీ ఏ మొక్కది ఏ కొమ్మ అనేది చూడటానికి కూడా అర్థం కావట్లే, అసలు గెస్ చేయటానికి కూడా అర్థం కావట్లా.
అర్థం కాని. అయితే ఇది వేసింది కొత్తగా కదా, ఇంతవరకు ఇప్పుడు నేను ఇరవై సంవత్సరాల నుంచి ఇంత ఎత్తు తోట ఎదిగి కాసింది ఎప్పుడు చూడలేదు నేను. ఇదే ఇరవై సంవత్సరాల నుంచి ఇప్పుడు ఇదే దాన్ని ఫస్ట్ సారి చూస్తున్నాను.
యా
ప్రతి సంవత్సరం నాలుగు సంవత్సరాల నుంచి వెంకటకృష్ణ ఖమ్మం గారి దగ్గర నుంచి తీసుకొస్తున్నా. అయితే పోయినసారి కొంచెం నష్టం వచ్చింది కదా నల్లి వల్ల. ఈసారి కాదు మళ్ళీ అక్కడక్కడే పోయి తీసుకొచ్చిన ఏరడికి పోయి వేసినాం. బాగానే ఉంది ఈ సంవత్సరం పంట.
ఈ వెరైటీ వేసుకోదగ్గ వెరైటీ అని అంటారు
నెంబర్ వన్ వెరైటీ. దీనంతా ఎదుగు ఇరవై సంవత్సరాల నుంచి ఈ ఎత్తు ఎదిగింది ఇక ఎప్పుడు చూడలేదు నేను వ్యవసాయంలో.
నీ వ్యవసాయంలో.
నేను ఇప్పుడు ఇదే ఫస్ట్.
ఏంటంటే సార్ ఎర్ర నేల కదా ఇది, ఎక్కువ గ్రోతింగ్ రావాలి సార్ వెరైటీ.
వాస్తవానికి మీరు ఈ మిర్చి వెరైటీస్ రకరకాల బ్రాండ్స్లో మిర్చి వెరైటీస్ తీసుకొచ్చి
అన్ని ఎరటి వేసినా ఈ ఎత్తు ఎదుగు ఎరటి ఎప్పుడు కానీ
ఈ నీ ఈ నీ నేలకి, ఎర్ర నేలకి ఇది బాగా సూట్ అయింది అనేది నువ్వు చేసిన పనికి కానీ, ఈ సంవత్సరం వాతావరణం కానీ, ఈ నేల కానీ మూడు సమిష్టిగా పనిచేసి నువ్వు నీ పని చాకిరిలోనూ సక్సెస్ ఉంది, నేలలోనూ సక్సెస్ ఉంది.
బాగా సూట్ అయింది. అవును అవును అవును
అంటే ఈ విత్తనం ఈ ఎర్ర నేలకు కూడా బాగా సూట్ అవుతుందని నువ్వు అర్థం చేసుకున్నావు.
అవును సూట్ అవును
ఓకే, ఇప్పటి వరకు సుమారుగా ఎంత పెట్టుబడి పెట్టుంటామండి? అంటే మొత్తం అన్నీ కలిపి అన్నీ కలిపి భూమి ఎరువులు యావరేజ్గా అందాజాగా.
అవును అయ్యా మొత్తం ఒక లక్ష రూపాయల దాకా పెట్టచ్చు అందాజాగా.
ఓకే, ఇప్పుడు ఈ కాయ కోపీయటానికి ఇప్పుడు తేజ వెరైటీలో సమస్య ఉందండి. ఈ వారాహి అనేది చాలా మంచి క్వాలిటీ అను మంచి
క్వాలిటీ చివరి దాకా కారు కాయ కూడా బారుగా ఉన్నాయి.
బారు ఉంది, వెయిట్ కూడా ఇప్పుడు మనం ఇట్లా పుట్టుకొని చూస్తే దీంట్లో గింజ శాతం కూడా బాగా కనపడుతుంది.
ఆరడు. అవును అవును
ఈ తేజాల్లో సమస్య ఏంటంటే కొన్ని కొన్ని సందర్భాల్లో ఏమైందంటే కాయ బ్రహ్మాండంగా ఉంటుంది తేజ వెరైటీలు, ఇవి చిన్న కాయలు కాబట్టి కోత కూలి కూడా ఎక్కువైంది.
అవును అవును అవును
తీరా కళ్ళం మీద పోసిన తర్వాత మనం ఇక్కడ కాయలు చూస్తేనే ఇన్నిగానం కనపడతాయి, కళ్ళంలో చూస్తే కానీ వెయిట్ రాదు. కానీ దీంట్లో గింజ కూడా బాగా అనిపిస్తుంది. మీకు ఎలా ఉంది?
అవును బాగానే ఉంది. ఈ సంవత్సరం నేను వేసిన కొత్తగా నేను నా తరపున ఇరవై ఎకరాలు వేసిన ఈ సంవత్సరం. చూద్దాం ఏరెట్టి కొత్తగా ఎరటికి వచ్చి చూద్దాం అంటే బాగానే సూట్ అయింది. బాగానే ఎకరానికి ముప్పై గంటల దాకా కాయ కూడా బారుగా గంచుకుంది, బారుగా ఉంది.
కాయ తూకం కూడా బాగుందా?
చివరి కాయ కూడా బారుగా ఉంది.
ఫస్ట్ నుంచి చివరి కాయ దాకా కూడా
చివరి అంచు లాస్ట్ అంచులు కూడా బాగానే ఉన్నాయి.
తూకం ఎలా ఉంది?
తూకం కూడా బాగానే ఉంది.
తూకం కూడా బాగానే ఉంది.
అవును
ఇంతకుముందు తేజ వెరైటీతో కంపేర్ చేసుకుంటే?
తేజ సన్నకాయ, అది బాగా సన్న కాయ, చిక్కుడు కాపులే సన్నగా ఉంటుంది. ఇది దీని బాగుంటుంది, బారున్నాయి కాయలు.
ఓకే ఓకే. అయితే ఈ స్టార్ వాల్యూస్ అగ్రి జెనెటిక్స్ వారి వారాహి వేయటం వల్ల నీకు తృప్తికరమైన దిగుబడి వస్తుంది అనేది నువ్వు వేరే రైతులు నెక్స్ట్ ఇయర్ ఈ తేజ రకాలు సాగు చేసే వాళ్ళకి ఇది వేసుకోవచ్చు అని చెప్పగలుగుతావా?
బాగానే ఉంది. నెంబర్ వన్ విత్తనం అండి ఇది. ఎవరైనా రైతులు వేసుకోవచ్చు,
వేసుకోవచ్చు.
తిరిగేం లేదు. ఇది ఎకరానికి ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ముప్పై క్వింటాలు పడి, ఇంకా చివరి కాపు కాస్తే ఒక ఐదు క్వింటాలు పెరగవచ్చు. ఇక తర్వాత లాస్ట్లో ముప్పై తక్కువ రాదు, Hundred percent.
అయితే ముప్పైకి అయితే తక్కువ అయితే రాదు, హండ్రెడ్ పర్సెంట్. Okay అండి, ఓకే, ధన్యవాదాలండి.
అలానే.